Forty nine అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
thirty-nine, Andhra Pradesh, Telangana.
నమస్తే సార్, కేఎస్ ప్రసాద్ గారు.
నమస్తే అమ్మా.
సార్, గణతంత్ర దినోత్సవం సందర్భంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇవాళ రెండు సీట్లు అనౌన్స్ చేయడం జరిగింది సార్, ఇద్దరు అభ్యర్థులను. అక్కడ కొన్ని వ్యాఖ్యలు చేశారు ఆయన. పొత్తు ధర్మం కాదు, ఏదైతే చంద్రబాబు అరకు అలాగే మండపేట సంబంధించి అభ్యర్థులను ప్రకటించారో దాని సందర్భంగా కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో నేను కూడా ప్రకటించాల్సి వస్తుంది అని చెప్పి రాజోలు, రాజానగరం రెండు నియోజకవర్గాలకు సంబంధించి అభ్యర్థులను ప్రకటించారు. ఏంటి సార్, ఏం జరుగుతుందంటారు జనసేనలో అలాగే టీడీపీలో?
నవ్వాలో ఎడవాలో అర్థం కావట్లేదు. ఉడుకు ఉడుకు మొత్తం రాజకీయాలు నడుస్తున్నాయమ్మా. ఇప్పుడు వాళ్ళు ఒక పద్ధతి ప్రకారం పొత్తు అన్నది ఇద్దరికి పద్ధతికి పాడు లేకుండానే చేస్తున్నారు. వీళ్ళ ముగ్గురులో వాళ్ళకి బీజేపీతో ఒక అంబిగ్యూటీ ఉంది. సో ఈ అన్సర్టనిటీలో వాళ్ళ వాళ్ళు ఇప్పుడు నిన్న ఉదాహరణకి రాజానగరం అనౌన్స్ చేసాడు. అక్కడ కందుల దుర్గేష్ గారు వాళ్ళ బ్రదరే కదా, దగ్గర దగ్గర వంద మంది నూట యాభై మంది పైన నిక్కచ్చైనా నిక్కాసైనా కమిట్మెంట్తో పనిచేసిన నాయకులు నిన్న కాక మొన్నే కదా అక్కడి నుంచి వదిలేసి బయటకు వచ్చారు. నిన్న అవన్నీ లేవు, రెండు సీట్లు అనౌన్స్ చేసుకోవడం లేకపోతే ముప్పై సీట్లు అనౌన్స్ చేసుకోవడం అది కాదు అక్కడ matter. Tolerance of Pawan Kalyan. Republic Day రోజు కూడా రాజకీయాలు అంటే కొంచెం జోక్గానే ఉంటుంది. ఎందుకంటే ఏం తెలియదులేండి, మీకు ఏం తెలియదు కానీ ఏదో చేస్తూ ఉంటారు. కానీ టాలరెన్స్ అన్నది చాలా హైపోథికల్ క్వశ్చన్ మార్క్ పెట్టి దాంట్లో చూడాలి, భూతద్దం పెట్టి. లోకేష్ అనే వ్యక్తి ముఖ్యమంత్రి నేను కాదు అన్నదాన్ని టాలరేట్ చేశారు. పెద్ద ఆయన పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి చేశారు, ముప్పై నలభై ఏళ్ళు పార్టీని నడిపించారు. ఆయన ఏవో సీట్లు అనౌన్స్ చేశారు, మండపేట అరకు అంటే టాలరేట్ చేశారు. నేను ఎవరు టాలరేట్ చేయమన్నాడు? ఎలా ఉన్నదంటే యాజ్ if వాళ్ళన్నీ చేస్తున్నాడని నీకు తెలుసు, అవి తప్పులను కూడా ఇతనికి తెలుసట, నాకైతే అర్థమైంది. కానీ తప్పులు క్షమించేస్తాడట. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి జగన్మోహన్ రెడ్డి దిప్పియాలి. ఎలాగే నేనైతే ఒకటో రెండు మూడో నాలుగో పదో ఐదో గెలిచేస్తాను, కానీ అధికారం అయితే రాదు. మళ్ళీ అధికారం ఇష్టమే, అధికారమే పరమావధి కనబడుతుంది, టాలరెన్స్ కనబడుతుంది. అంటే దేనికి దేనికి ఎలాగోలాగా నీకు అని ఒక సీటు గెలవాలి. ఎందుకంటే ఓటమి అనేది ఎలా ఉంటుందో ఈ ఐదు సంవత్సరాలు నిక్కచ్చిగా అవమానాలు భరించి కూర్చుని ఉన్నావు. అంచేత సామధాన దండోపేదాలన్నిటి ఉపయోగించి ఎలాగోలా నువ్వు గెలవాలి, బై హుక్ are cook. ఆ గెలవడానికి ఎవరినైనా టాలరేట్ చేస్తావా, ఏదైనా భరిస్తావా? అంటే నీకు నిక్కచ్చిగా ఒక నిలువెత్తు ఆత్మాభిమానం అన్నది ఒకటి ఉంటే టాలరెన్స్ ఫర్ what sake. నువ్వు చెప్పిన నిన్నటిదాకా చెప్పిన ప్రవచనాల సారాంశం చూసుకుంటే ఓటు బ్యాంక్ చేయలేము అన్నప్పుడు ఈ యువతలో అన్నీ ఒక పార్టీ లేకతాటి మీదకి వచ్చినప్పుడు నువ్వు అన్ని కష్టాలు భరిస్తున్నావు అంటే నీకు ఒక పెద్ద సామర్థ్యం ఉంది అంటే ఒక బ్యూటిఫుల్ ఎబిలిటీస్తో ఒక ఆల్మోస్ట్ గవర్నమెంట్ నువ్వా నేను అన్న దగ్గర కూడా పర్లే అధికారం నాకు కాదు మనందరం పంచుకుందాం, ఈ రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి జగన్మోహన్ రెడ్డిని దించేద్దాం అన్నది కన్సిడరేషన్ ఉంటే whatever you say today is acceptable. ఇవి ఏవి నీలో లేవు. నీ యొక్క ఆత్మాభిమానాన్ని పణంగా పెట్టడానికి, నీ జనసైన్యానికి ఉన్న అందరి ఆత్మాభిమానాన్ని కూడా పణం పెట్టడానికి ఎక్కడ ఆలోచించట్లేదు మీరు.
అలాంటి దగ్గర కూడా ఇవాళ సంయమనం పాటిస్తున్నానని చిత్తశుద్ధి చాటుకుంటూ మాట్లాడడం అంటే చాలా హాస్యాస్పదంగా ఉంది.
ఇప్పుడు మొన్నటి వరకు జరిగినదంతా అభ్యర్థులు ఎంత గందరగోళంలో ఉన్నారు, ఏదైతే ఈయన ఎక్కడ మాట్లాడలేకపోతున్నారని, జనసేన క్యాడర్ ఎంత నిరుత్సాహంగా ఉందని చాలా వార్తలు బయటకు వచ్చాయి. అవన్నీ ఒక్కదాంతో రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎలా అయినా ఆయన గద్దె దించాలని నేను ఇన్ని రోజులు మౌనంగా ఉన్నా, అది కూడా చెప్పారు ఇందాక మాట్లాడినప్పుడు, మౌనంగా ఉన్నానంటే ఇవన్నీ ఇప్పుడు క్యాడర్ నమ్ముతుందా సార్? అంటే ఇద్దరు అభ్యర్థులు ప్రకటించేశారు కదా.
ఇక్కడ నేను అంటుంది అదే, టిట్ ఫర్ టాట్ ఆల్రెడీ చేస్తున్నారు. పెద్ద ఆయన అనుభవం పద్నాలుగేళ్ళు నలభై ఏళ్ళు ముప్పై ఏళ్ళు పార్టీ నడిపిస్తున్న ఆయన ప్రొయాక్టివ్గా రెండు సీట్లు అనౌన్స్ చేశారా? అయినా నేను సహిస్తానంటూనే టిట్ ఫర్ టాట్ నేను కూడా రాజానగరం రాజుల అనౌన్స్ చేసేసాడు.
రాజోలు
ఆయన ఏం చేశాడు? మండపేట అరకు అనౌన్స్ చేశాడు. లోకేష్ ఏమన్నాడు? మావాడు ముఖ్యమంత్రి అభ్యర్థి కదా, మా నాన్న ముఖ్యమంత్రి అని ఆయన చెప్పాడు. సో ఇవన్నిట్లోంచి వాళ్ళకే లోపల ఏదో నడుస్తుంది, కానీ పైకి మాత్రం నటిస్తున్నారు. ఈ నటన మనకు తెలియదు అనుకుంటున్నారు. ఆల్రెడీ మీరు సినిమా యాక్టర్, మీరు ఇప్పటిదాకా నటిస్తూనే ఉన్నారు. ఇంకా అక్కడికి రాజకీయాల్లో కూడా నటించడానికి వచ్చి క్యారెక్టర్లు మీకు లేరు కాబట్టి మీ కార్యకర్తలని క్యారెక్టర్లు చేస్తే ఎట్లా? ఆల్రెడీ రాజోలు లాంటి దగ్గర రా రాజానగరం ముఖ్యంగా కందుల దుర్గేష్ గారు మీ పక్కనే ఉంటాడు, ఆయన పెద్ద ఆయన, వాళ్ళ అబ్బాయి వాళ్ళ బ్రదరే కదా, ఆయన విభేదించి బయటికి వెళ్ళిపోయాడు. అక్కడ దానికి ఇప్పటి దానికి అక్కడే ఆ రోజే జరుగుంటే ఆయన ఉండే ఉంది కదా. ఇవన్నీ ఇవన్నిట్లోంచి అసలు ఏం జరుగుతుందో వాడికి అర్థం కావట్లేదు.
పొత్తు ధర్మం కాదు అంటూనే ఆయన ప్రకటించారు కాబట్టి ఈయన ప్రకటించారు. మరి ఆయన సంప్రదించుకునే ప్రకటించినట్టేగా మీరన్న టిట్ ఫర్ టాట్, ఇది పొత్తు ధర్మం కాదు కదా సార్. మరి
మరి అదే మరి మరి పొత్తు ధర్మానికి కట్టుబడిన మాట ఎందుకు మనకి? అంటే ఏదైనా సరే అబద్ధాల పునాదుల మీద ఏదైనా ఒక పొత్తు అన్నది ఉంటే అది శాశ్వత ప్రయోజనాలు ఇవ్వదు అన్నది ఇది ఒకటి ఉదాహరణ. ఆయన చేసిన తప్పే ఇండైరెక్ట్గా డైరెక్ట్గా పబ్లిక్ డాష్ మీద ఆయన చేసాడు, ఈయన చేసేస్తున్నాడు. అంటే చూడు, చిన్నప్పుడు నువ్వు ఒకటి కొట్టినట్టు నేను ఒకటి కొట్టినట్టు తూచి ఇక్కడి నుంచి మన ఇద్దరం ఫ్రెండ్స్. చూడు మన ఇద్దరికి ఏం చేస్తారు ఇంట్లో చిన్నప్పుడు చూడు, పెద్దోళ్ళు ఇద్దరు అన్నా చెల్లి కొట్టుకున్నా లేకపోతే ఇద్దరు ఫ్రెండ్స్ కొట్టుకున్నా అలా కొట్టకూడదమ్మా, మన ఇద్దరు ఇద్దరు ఫ్రెండ్స్ చిన్నప్పటి నుంచి ఉన్నారు కదా అని చేతులు సెకండ్ అమ్మా కొట్టిన దాని గురించి ఆవిడ మాట్లాడు.
రాజీ కుదుర్చను ఇంకా.
అలాగే ఉంది ఇక్కడ చూసుకోవాలంటే సింపుల్. వాళ్ళు రాజకీయ ప్రయోజనాలు ఆలోచించి చేస్తున్నారు అంటే శాశ్వత ప్రయోజనాలు రాజకీయ రాజకీయ అధికార దాహం అంటారు. ఈ రాజకీయ అధికార దాహం ఎందుకు వచ్చింది? చేతకాట్లేదు, మీ ఒక్కరితో చేతకాట్లేదని మీ ఇద్దరు నిస్మో నిర్మోమటంగా చెప్పేసుకుంటున్నారు. ఆయన్ని బలవంతుడు మన ఒక్కరితో నాతో కాదు కాదు కాదని ఈయన కాలు కొట్టేసుకొని చెప్తున్నాడు. ఆయన ఆల్రెడీ పెద్ద ఆయన, వయసు అంతలో వయసు ఉండి మనిషి ఉండి ఇంత క్యాడర్ ఉండి ఇంత నలభై పర్సెంట్ దగ్గర దగ్గర ఓటు బ్యాంక్ ఉన్నవాడు కూడా నా ఒక్కరితో కాదంటున్నాడు. అందుకే మీ ఇద్దరం కలుస్తున్నాం అంటున్నారు. మీ ఇద్దరు కలిసిన తర్వాత కూడా మీ సామర్థ్యాలు మీరు బయటికి తీసుకోలేకపోతున్నారు. ఉమ్మడి వేదికలు ఏవి? మీరే చెప్పారు కదా ఉమ్మడి ప్లాట్ఫామ్లో ఓహో చెలరేగిపోతాం మీ ఇద్దరం అని. ఉమ్మడి మేనిఫెస్టో అన్నారు ఏది? ఉమ్మడి అభ్యర్థులేరి? మీకు తెలుసు దాని అంబిగ్యూటీ ఎలా ఉంటుందో.
ఇప్పుడు విడివిడిగా సమావేశాలు నిర్వహించుకుంటూ ప్రజల్లోకి వెళ్తున్నారు కదా సార్. నాదెండ్ల మనోహర్ ఏం చెప్పారు, నెక్స్ట్ మంత్ నుంచి పవన్ కళ్యాణ్ జనంలోకి వెళ్తారు అని చెప్పి, మంత్ ఎండ్ నుంచి అంటే ట్వంటీ సెవెన్ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్లాన్ చేసుకుంటున్నారు. మరి ఇప్పుడు ఇప్పటివరకు మనం మాట్లాడుకున్నట్టుగా ఉమ్మడి సభలు, సమావేశాలు, కార్యాచరణ ఆల్రెడీ ఒక టాక్ నడుస్తుంది సార్, వీళ్ళు అసలు కలిసి ఎన్నికలకు వెళ్తారా లేదా అని ఒక విశ్లేషణలో మీరు కూడా అన్నారు, ఏం జరగబోతుంది ఎన్నికలు అప్పటికే అని. మరి ఇప్పుడు ఇప్పుడు కూడా పోటాపోటీగా అభ్యర్థులను ప్రకటించడం ఇవన్నీ దానికి సంకేతాల్లా కనిపిస్తున్నాయి కదా సార్.
ఇప్పుడు నూట డెబ్బై ఐదు కదా, ఈ రెండు వాళ్ళు రెండు అనౌన్స్ చేశారు కదా, ఆల్రెడీ ఒకటి నాదెండ్ల మనోహర్ అనౌన్స్ చేసుకున్నాడు కదా, మిగిలినవన్నీ నూట డెబ్బై అనౌన్స్ చేసే లోపుగా ఏమవుతుందో గుర్రం ఎగరవచ్చు.
సార్ అవును, నూట డెబ్బై ఒకటి సార్, నాలుగు అయిపోయినాయి.
ఇప్పుడు దానికి పొత్తు ఎందుకు? వాళ్ళిద్దరూ కలిపి ఒకే సభలో పెట్టి ఆయన నేను అనౌన్స్ చేయమని ఈయన అనౌన్స్ చేయమని ఎవడు కాదన్నాడు. నేను గతంలో చెప్పింది కూడా అదే కదా. లోకేష్ ఎందుకు అడవడబడుతున్నాడు, వీడు ఎవరో బాబు మధ్యలో ఇద్దరు అధ్యక్షులు ఉంటుండగా అన్న దగ్గర నుంచి మొదలైంది. మళ్ళీ లోకేష్ ఎవరు బాబు ఏది పడితే అది మాట్లాడేస్తున్నాడు అన్న దగ్గర ఇంకోటి మొదలైంది. మళ్ళీ చంద్రబాబు గారు ఎవరు బాబు పొత్తులో ఉన్నామని చెప్తే రెండు సీట్లు అనౌన్స్ చేశారు. అమ్మ ఇదేట్రా అనుకునే టైంకి మళ్ళీ ఇవన్నీ నాకు పర్లేదు నేను భరిస్తాను భరిస్తాను. మళ్ళీ లాస్ట్ నువ్వు చేసిన పని ఏంటి బాబు పవన్ కళ్యాణ్, మళ్ళీ రెండు సీట్లు అనౌన్స్ చేశారు. అంటే ఓడిపోయినాడు చేయడానికి, ఎవడాట ఆడడానికి, మళ్ళీ కలుపాడుతున్నావు నువ్వు భ్రమ కల్పించడానికి. కలిసినా ఒకటే, కలవపోయినా ఒకటే, కలిసినందుకు ఏం జరగట్లే, కలుస్తున్నందుకు ఏం జరగట్లే, కలిసి నడిచినా ఏం జరగదు అనే విషయం అందరికీ తెలిసిపోతుంది రోజు రోజుకి. ఏదో మీరు వస్తే నలుగురు జనాలు వస్తారని అది లోకేష్ ముగింపు సభ చూసాం. తదనంతరం మీ జెండాలు కనబడుతున్నాయి కానీ మీరు కనబడిన కనుక ఎన్ని ఖాళీ కుర్చీలు కనబడుతున్నాయి చంద్రబాబు గారు. దానికి అన్ని అన్ని మీటింగ్లు వాయిదాలు వేసుకున్నాడు కదా ఆయన, అవునా కదా?
అవును సార్.
సో ఏది జరుగుతుందో అన్న దగ్గర ప్రజలు నిశ్చితంగా గమనిస్తున్నారు. ఇవాళ ఇరవై ఆరో తారీఖు, ఇవాళ నుంచి మొదలెడతారు జగన్మోహన్ రెడ్డి దుకాణం. ఆయన ఇచ్చి కౌంటర్లకు మీ దగ్గర ఎక్కడ ఉంటాయి సమాధానాలు? మళ్ళీ నిస్సహాయ స్థితి, మళ్ళీ బేలాతనం. ఆల్రెడీ నేను గత నా విశ్లేషణలు అన్నింటిలో చెప్తున్నా, చంద్రబాబు నాయుడు అనే పెద్ద గీతని చిన్న గీత చేసి పవన్ కళ్యాణ్ అనే గీతను పెంచి చర్చ మొదలెట్టాడు మార్కెట్ అంతా. ఇవాళ మీ ఇద్దరి గీతల్ని పక్క తీసి షర్మిల అనే అంశాన్ని తీసుకొచ్చి తెర మీదకి చర్చ మొదలెట్టాడు. లాస్ట్కి ఏమవుతుంది? ఇటు తిప్పి అటు తిప్పి షర్మిలకి జగన్మోహన్ రెడ్డి అన్యాయం చేశాడని, జగన్మోహన్ రెడ్డి ఏమో నాకు అన్యాయం చేశాడని ఈ అమ్మాయి, ఇదే చర్చ. వాళ్ళ కుటుంబంలో వాళ్ళు జుట్లు పీక్కుని చస్తే ఎవరికి ప్రయోజనం? దాంతో ఎవడింట్లో అన్న చెల్లెలు కొట్టుకోకుండా ఏడుస్తున్నారు. ఇది రాజకీయాలకు ముడిపెట్టి ఏం మాడుతున్నారు? ఆటలో మీరు అరటిపళ్ళ కింద మిగిలేరు ఆల్రెడీ. ఆల్రెడీ ఇంకో ఇంకో గేమ్ స్టార్ట్ అయిపోయింది, షర్మిల అనే గేమ్ స్టార్ట్ అయిపోతే మీ రెండు చిన్న గీతలు అయిపోయాయి. ఒక పెద్ద గీత తెలుగుదేశం నిర్మూలించడానికి చిన్న గీత అయినా సరే పెద్ద గీత కింద పోర్ట్రేట్ చేసిన జనసేన ఆట వాళ్ళ విన్యాసాలు ప్రజలకు పరిచయం చేసేసాడు. ఇది కేవలం ఉడుకుమొత్తం రాజకీయాలే చేస్తాడు ఇతనని. పైకి మాత్రం నటిస్తుంటాడు, నేను భరిస్తున్నాం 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 అని నటించి బరస్ట్ అవుతూ ఉంటాడు.
సార్ ఇప్పుడు సీట్లు అనౌన్స్ చేసిన తర్వాత కూడా ఇప్పటివరకు మనం మాట్లాడుకున్న సందేహాలు అంటే ఇటువంటివి క్యాడర్లో కానీ ప్రజల్లో ఎక్కడా రాకుండా ఉండడానికి ప్రత్యేక పరిస్థితుల్లో చంద్రబాబు గారు ఎలా అయితే ప్రకటించారో నేను అలా ప్రకటించాల్సి వస్తుంది, ఇద్దరం కలిసి ఎన్నికలకు వెళ్తాం అంటే ఎక్కడ?
మళ్ళీ కంపారిజన్ ఇచ్చాడు కదా అంటే ప్రత్యేక పరిస్థితుల్లో.
అవును సార్,
ఆయనకి ముప్పై నలభై ఏళ్ళ పార్టీ అనుభవం, సీనియర్ మోస్ట్, పద్నాలుగేళ్ల ముఖ్యమంత్రి, అంత అనుభవజ్ఞుడు ఒకసారి అలా ఫ్లో ఫ్లో వచ్చేసింది అనడం సహజం.
అవును, అనుభవం రాదు.
కానీ నీకు వచ్చారు కల్లా నువ్వు అట్లా అటువంటివే కదా, చిన్నపిల్లడివే కదా, అనుభవం తక్కువే కదా, అన్నీ నీకు నువ్వు చెప్పుకునేవే. కానీ ఒక అధ్యక్షుడు అనే వీటో పవర్తో రెండు అనౌన్స్ చేసావు. శబాస్ శబాస్ శబాస్, నీకన్నా ముందు మా నాదెండ్ల మనోహర్ అనౌన్స్ చేసుకున్నాడు నాకు నేనే అని.
ఇంకా అక్కడ అక్కడ కుప్ప ఉంది ఆయన అనౌన్స్ చేసుకోలే, నీకు సంబంధించిన నియోజకవర్గం మీరు అనౌన్స్ చేసుకోలే. ఓవరాల్గా పవర్లు మీ దగ్గరే ఉన్నాయి, స్విచ్లు మాత్రం వేరే దగ్గర ఉన్నాయని మాత్రం తెలుస్తుంది.
విడిగా వెళ్తే మనం కొన్ని సీట్లు గెలవచ్చు అని చెప్పి అన్నారు, మీరు కూడా ఇందాక ప్రస్తావించారు. తర్వాత ఆయన అన్నది So నన్నన్న గెలిపించి ఉండాల్సింది లాస్ట్ టైం అని చెప్పి చెప్పారు.
They are living in that illusion.
అయితే గట్టిగా అడుగుండేవాడిని అని.
ఏమని అడుగుతా బాబు, గతంలో చూసాం కదా, ఉద్దానంలో కిడ్నీ డయాలసిస్ సెంటర్లు పెట్టాలి అనగానే మావాడు గబగబా రెండు అంబులెన్స్లు పంపించి రెండు అద్దె బిల్డింగ్లు డడడ పెట్టేశాడు, అయిపోయింది. అక్కడితో చేతులు కడుక్కొని వచ్చేసావు. అమరావతి భూముల్లో అదేం భూములు, జరీ భూములు ఇవ్వద్దని గోల, ఇవ్వద్దని ఎందుకు ఆపేశారు. కానీ greater Vijayawada territory, greater Guntur, greater Tenali వీటిలన్నింటిలోనూ ఎప్పటికైనా ఇవన్నీ ఎత్తుకెళ్ళిపోతాను. లాస్ట్కి చంద్రబాబు గారి ప్రవచనం ఏదైతే నువ్వు గట్టి ప్రశ్నించామని మేము అపోహల్లో ఉన్నామో దాని ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్గానే ఉన్నాయి, సొల్యూషన్స్ మాత్రం ఉద్దానానికి ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత చేసాడు. అది నిన్న నిన్న విశ్లేషణలో చెప్పాం. సో ఓవరాల్గా ప్రశ్నిస్తాను దానికి నీకు పదం ఉంటే పదం లేకపోతే నీ ప్రశ్నకి ఒక దిశ దశ లేదన్న విషయం అర్థమవుతుంది. ఏ సమస్య మీద ఇప్పుడైనా ప్రశ్నించడానికి భారతదేశంలో నీకు రాజ్యాంగం ప్రకారం హక్కు ఇచ్చాడు మహానుభావుడు రాజు రాసిన రాజ్యాంగం ప్రకారం. ఏది ఏం ప్రశ్నిస్తున్నావు? తిట్టబోసాక అయిపోతుంది టైం అంతా.
సార్ ఇప్పుడు చంద్రబాబు అనౌన్స్ చేసిన విషయం ఇవన్నీ పక్కన పెట్టేస్తే మండ
అది దాంతోపాటు ఈయన అనౌన్స్ చేసింది కూడా పక్కన పెట్టేస్తే, నాదెండ్ల మనోహర్ గారు అనౌన్స్ చేసుకుంది కూడా పక్కన పెట్టేస్తే, లోకేష్ గారు అన్న మాటకు కూడా మనవాడికి ఏమీ ప్రతిస్పందన లేదన్న విషయం కూడా పక్క తీసేస్తే, హరిరామ జోగయ్య గారు నానా కష్టాలు పడి ఒక యాభై మంది లిస్ట్ ఇచ్చింది కూడా పక్కకు తీసేస్తే, ఇంద ఆంధ్రప్రభలో నిన్న పదిహేను మంది రెండు సీట్లు ఎంపీలు పదిహేను మంది ఎమ్మెల్యేలు అన్నది కూడా పక్కకు తీసేస్తే, మధ్యలో ముద్రగడ గారు మనోభావాలు ఆ జాతి గురించి ఆ నానా తపనలు పడుతున్న ఆ వ్యక్తి పవన్ కళ్యాణ్తో ట్రావెల్ అవుతారో అవరు అన్న విషయాన్ని కూడా పక్క తీసేస్తే, ఇంక మిగిలింది ఏంటో నాకు అర్థం కావట్లేదు.
సార్
ప్రశ్నించమ్మా.
సార్ మండపేట నుంచి వాళ్ళు అనౌన్స్ చేసిన తర్వాత జనసేన క్యాడర్ వెళ్ళి జన అధినేత పవన్ కళ్యాణ్ కలవడం, వాళ్ళు చాలా బాధపడ్డారు. అక్కడ మేముండగా అసలు మిమ్మల్ని సంప్రదించుకుని అనౌన్స్ చేయడం బాధ అనిపించింది, ఎటు వెళ్తున్నాం మనం, ఏం జరుగుతుంది అని చెప్పి వాళ్ళు అన్నారు. అది తనకు కదిలించింది అన్నట్టుగా. సో దానికి ఇప్పుడు రియాక్షన్ మనం చూసాం, రెండు సీట్లు అనౌన్స్ చేశారు. అంటే సార్ ఇక్కడ ఇప్పుడు మీరు ప్రస్తావించిన ఇవన్నీ ప్రభావం చూపిస్తున్నాయా, ఒత్తిడి తట్టుకోలేకపోతున్నారా, ఏం జరుగుతుంది? ఎందుకంటే ఆయనకి ఎంత ఒత్తిడి ఉంటుందో నాకు అంతే ఒత్తిడి ఉంటుందని చెప్పి అక్కడ కూడా కంపేర్ చేసి మాట్లాడారు కదా. ఇప్పుడు పవన్ కళ్యాణ్కి ఏంటి పరిస్థితి అంటే ఒత్తిడి తట్టుకోలేక ఇవన్నీనా?
గోదావరి ఏమీ లేకపోతే గోదావరి, ఆ గోదావరి గట్లు వెళ్ళి గోదావరిలో గెంతడమే. ఏందమ్మా ఇది రాజకీయాలు అనుకుంటారు, ఏమనుకుంటున్నారు? ఒక నియోజకవర్గంలో ఒక మనోభావాలతో ఒక వ్యక్తి నిరంతరం ప్రజలతో మమేకమై సేవ తత్పరతతో ఆయన ముందుకు వస్తూ ఉంటాడు. అది ఏ పార్టీ అనేది, అది జనసేన అని, తెలుగుదేశం అని, వైఎస్ఆర్సీపీ అని. ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్ ఒక క్యాండిడేచర్ని ఎస్టాబ్లిష్ అవుతుంది దగ్గర, అక్కడ ఈ ఐదు సంవత్సరాల్లో నువ్వు నేనా తగడం బగడం ఉన్న దగ్గర ఒక పార్టీ పరంగా ప్రిపేర్ అవుతున్నవాడికి బలవంతంగా తీసుకొచ్చి ఒక పార్టీతో పొత్తు పెట్టారు. మరి అతని మనోభావాలు ఎలా ఉంటాయి? దానికి ఎంత పాసిఫికేషన్స్ కావాలి తెలుసా? ఓకే, ఒక సిక్స్ మంత్స్ బిఫోరే మీరు పొత్తు డిసైడ్ అయినప్పుడు ఇలాంటి నువ్వనైనా నియోజకవర్గాల్ని ఎంత పాసిఫికేషన్స్ ఉంటాయి?
అదర్వైజ్ నీ దగ్గర ఎంత కన్విన్సింగ్ స్కిల్స్ ఉండాలి ఈ నియోజకవర్గంలో. అందుకే ఎప్పటి నుంచో చెప్తున్నా, వారాహి లాంటి దగ్గర క్యాండిడేట్లు అనౌన్స్ చేసిన దగ్గర ఇలాంటి ఫ్రిక్షన్స్ రాకుండా ఉండుంటాయి. అప్పుడు ఖచ్చితంగా పాతిక పదిసార్లు అంతర్గత చర్చలు జరుగుతాయి. మీ వాడికి ఎంత అటెన్షన్ ఉంది, మీ వాడికి ఎంత ఎబిలిటీ ఉన్నాయి, ఈ క్యాస్ట్ పరంగా ఎన్ని ఓట్లు ఉన్నాయి, టోటల్ ఓటు బ్యాంకులో లాస్ట్ టైం మీ ప్రభావం ఎంత, ఇప్పుడు చూపబోయే ప్రభావం ఎంత, మావాడైతే ఈ పని చేస్తాడు, మావాడి దగ్గర ఈ ప్రభావం ఉంది, మావాడి క్యాస్ట్ ఈక్వల్, ఎంత బేరీ చేసుకున్న తర్వాత కన్విన్స్ అధినాయకుడు అయిన తర్వాత ఆ టికెట్ అతనికి రాదు అన్నది అతను బ్రహ్మాండంగా చెప్పగలుగుతాడు. నీకు ఆ నియోజకవర్గం మీద పట్టు లేదు, అతి లేదు, గతి లేదు, ఆ క్యాండిడేట్ ఎవడో కూడా తెలియదు. నీకు పక్కన నిలువంత మనిషి కందుల దుర్గేష్ గారు లాంటి బ్రదర్ వెళ్ళిపోతుంటే నీకు సీమ కొట్టినట్లేదు. పైపచ్చి వాళ్ళ తగుదనమ్మా నా నియోజకవర్గంలో టికెట్ అనౌన్స్ చేశావు. What is this nonsense? అసలు ఇలాంటి రాజకీయాలు ఎవరు చేయరమ్మా. అసలుకి రాజకీయాలకి పనికిరాని వాళ్ళు ఇలాంటి పని పనికి మళ్ళీ రాజకీయ విన్యాసాలు చేస్తారు. What is your basic qualifications?
అవగాహన లేకపోవడమా సార్?
ఆబ్వియస్లీ, ఎందుకంటే నియోజకవర్గాల మీద పట్టు లేకపోవడం, ఆ నియోజకవర్గం మీద పూర్తి అవగాహన లేకపోవడం. చెప్పండి, తెలుగుదేశం నుంచి పెందుర్తి వెంకటేష్ ఉంటాడు, ఫైనాన్షియలీ ఫుల్ స్ట్రాంగ్, ఇసుకలో మొత్తం ఎత్తేసినాడు అక్కడ, ఒక్క రూపాయి చుట్టుపక్కల నియోజకవర్గాలకు ఖర్చు పెట్టకుండా. రేపటి నుంచి ఎలాగుంటుంది చూడు ఆ ఫ్రిక్షన్. రాజనగరం చిన్న విషయం అనుకుంటున్నావా? ఆల్రెడీ తెనాలి నుంచి ఆయన నాదెండ్ల మనోహర్ గారు అనౌన్స్ చేసుకున్న దానికే ఆయన ఆలపాటి రాజా ఎలాంటి ధర్నాలు చేస్తున్నాడు, ఎలాంటి పాదయాత్రలు చేస్తున్నాడు, ఎలాంటి ర్యాలీలు చేస్తున్నాడు. ఆల్రెడీ ఫ్రిక్షన్ మొదలైంది అక్కడ జనసేన వర్సెస్ తెలుగుదేశం. ఈ అంతర్గత కుమ్ములు ఎట్లా ఎప్పటికి తేలుతాయి మీకు? దానికే చేస్తున్నారు మదనపడి. అలా అనుభవం చెప్పావు కదా బాబు చంద్రబాబు నాయుడుది, దీంట్లో అంతర్గత మదనాలు చేసుకుంటున్నాడు. ఈ మధ్యలో కొడుకెళ్ళి నాన్న పెంటలు పెట్టొచ్చాడు అతనికి. ఒట్టు నీకు ఒట్టేసి చెప్తున్నాను, ఒట్టు తీసి గట్టు మీద పెట్టకుండా నేనే చూసుకుంటాను, మా నాన్న నేను కన్విన్స్ చేస్తానని ప్రామిస్లు చేసినవి చాలా ఉన్నాయి ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో. ఆ ఫ్రిక్షన్తో ఆల్రెడీ ఎడుతున్నారు లోపల. ఈ మధ్యలో వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్లతో కోవర్ట్ ఆపరేషన్కి తెరలేపాడు. అందుకే బిక్కు బిక్కులు అనుకుని ఇంట్లో కూర్చుంటాడు, ఎక్కడ బయటికి రాకుండా. కలుగులో జలకన బయటికి తీయడానికి అమెరికా వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళడానికి ఫిలర్లు కొడుతున్నారు అందరూ.
అదే సార్, ఇప్పుడు ఏంటి సార్ లోకేష్ పరిస్థితి? ఎందుకంటే ఆయన అనౌన్స్ చేసినా కానీ సీఎం అభ్యర్థిని ఆయన, అంటే ఆయనే సీఎం అంటూ లోకేష్ అనౌన్స్ చేసినా నేను సైలెంట్గా ఉన్నానని చెప్పి ఇందాక పవన్ ప్రస్తావించారు కదా. అసలు ఇప్పుడు లోకేష్ విషయానికి వస్తే ఏంటి సార్, సోషల్ మీడియాలో బాగా చర్చ నడుస్తుంది దీని మీద.
ఏదో అమెరికా వెళ్ళాడు అంటున్నారు, లాస్ట్కి నేను హైదరాబాద్లోనే తేలాడు కదా. బర్త్డేకి బయటికి రాకుండా చుట్టపోల పెళ్ళికి వాటికి కూడా వాళ్ళ భార్య ఒక్కలే వెళ్తూ కనబడుతూ కూడా ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రతి వాడికి పది డౌట్లు వస్తాయి. ఎందుకంటే ఎలక్షన్ ముందు డబ్బులే పరమావధిగా అమెరికా యాత్రలు ఏమైనా పెట్టుకోవడమో డబ్బులు దనుకోవడానికి ఎలక్షన్ ఫండ్ అని తిరుగుతూ ఉంటారు కదా వీళ్ళు. సో అలాంటి కార్యక్రమంకి ఏమైనా తెరలేపడని కలుగులో నెలకల బోరవది బయటికి లాగడానికి ట్రై చేశారు అందరూ. ఎవరి ప్రయత్నం కాడికి లాస్ట్కి నేను హైదరాబాద్లో తేలాడని విషయం తేలింది.
గట్టిగా ఎలక్షన్స్కి రెండు నెలలు మించి లేదు కదా సార్, మరి ఇప్పుడు యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాల్సిన అవసరం ఉంది కదా.
ఎలా అలకలు ఇంట్లో ఒకడే కొడుకని గౌరవం ఎక్కువ కదా, పెద్దానికి అలకే కదా. ఎమ్మెల్సీ పదవి పొందిన దగ్గర నుంచి అలకే కదా. అలకతో సాధించిన ఎమ్మెల్సీ పదవి, కోపంతో సాధించిన మంత్రి పదవి, దాని కంటిన్యూషన్లో పార్టీలో నేను నా అనుకునే వ్యక్తులకు టికెట్లు ఇస్తానన్న దగ్గర పెద్ద ఆయన మళ్ళీ సీన్లోకి దిగిన వెంటనే మళ్ళీ అలక. ఈ మధ్యలో నలభై యాభై మందిని రెడీ చేశాను నేను, నీకెందుకు మొత్తం మన పక్క తిరిగిపోయి వచ్చేస్తారు వాళ్ళు, అప్పుడు ఇరవై మూడు మంది వచ్చినట్టు అన్నదానికి ఒక స్కెచ్.
ఎలా అయినా ఖచ్చితంగా
అలాంటివన్నీ రెడీ హ్యాండ్గా దొరికిపోయిన తర్వాత వచ్చిన భయంతో కూడిన పెరిగితనం, అప్పుడు చిన్నపిల్లల బేలాతనం, ఇట్లన్నిటితో తెరచాట బిడ్డగా ఇంట్లో ఉండడం.
మళ్ళీ ఖచ్చితంగా ఓడించి తీరుతామన్న సవాళ్ళు పార్టీ నుంచి బయటకు వచ్చిన వాళ్ళే అటువంటి మాటలు అనడం, లోకేష్ని ఓడిస్తానని. ఇప్పుడు ఆర్కే కూడా చెప్పడం, లోకేష్ పరిస్థితి ఏంటని మేము చూస్తామన్నట్టు మంగళగిరి నుంచి ఆయన.
ఎవరైనా చేస్తారు కదమ్మా, ఎవడు వదులుతారు చెప్పు. రాజకీయ క్షేత్రంలో నువ్వా నేనా అన్న పోటాపోటీ జరిగే దగ్గర రాజకీయ విన్యాసాలు చేస్తూ కూర్చుంటూ ఉంటే ఎవడు చూస్తూ ఊరుకుంటాడు?
సార్ ఇప్పుడు ప్రజలు సభలు సమావేశాలు ఏమన్నా చేయాలన్నా, వినాలన్నా, వాటికి వెళ్ళాలన్నా జనసేన టీడీపీ కలిసి వెళ్తుందని చెప్పి వాళ్ళు చెప్పారు. ఇప్పుడు జరుగుతున్న పరిణామాలన్నీ చూస్తున్నారు. రేపు వాళ్ళు వచ్చి మేము ఇది చేస్తాం అధికారంలోకి వస్తే, ఇవి చెప్పుకునే కదా ప్రజల్లోకి వెళ్ళాలి, వెళ్తే ఇవే కదా సార్ చెప్పాలి. జగన్ ఇవి చేశారు, వైసీపీ ఇది చేసింది, మేము ఇంతకు మించి చేస్తాము అన్నట్టు ఏదో చెప్పాలి. అసలు అవన్నీ వాళ్ళు చెప్పడానికి వెళ్ళాలంటే ఫస్ట్ ప్రజలు నమ్మాలి కదా. ఇంత గందరగోళ రాజకీయాల మధ్యలో ప్రజలకి ఎలా నమ్మకం కలిగిస్తారు ఇప్పుడు?
ఎలా నమ్మకం కలిగిస్తారు? ఇది నేను చేస్తానని చెప్తే ఉన్న పిల్లలందరికీ నేను ఇంటికో నీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి నేను ఇస్తానని చెప్తాడు ఎవడైనా. వాళ్ళు ఏం చెప్తున్నారు? ఇప్పుడు పిల్లల్ని పుట్టించమంటున్నాడు. తెలుగు ఉండి మాట్లాడుతున్నారా, తెలుగు పోయి మాట్లాడుతున్నారా? నూట యాభై కోట్ల జనాభా ఉన్న దేశంలో జనాభాను ఎలా నియంత్రించాలన్న దానికి అతిరథ మహారథులు తల్ల పట్టుకుంటుంటే మరొకడు కొత్తగా పుట్టించమంటుండు. ఇవి వాళ్ళ తెలివితేటలు. అంటే అమ్మఒడి పథకం ఇప్పటి నుంచి పిల్లల కంటేనే కానీ రాదంటే ఈ శాశ్వతంగా జీవితాంతాలు జీవితాంతాలు ముఖ్యమంత్రిగా భరించుకోవాలి కూర్చోపెట్టి. ఈ ఐదేళ్ళు టెన్యూర్లో ఐదో క్లాసు కూడా ఒకటో ఎల్కేజీలో కూడా జాయిన్ అవుతా బొడ్డు పిల్ల పిల్లడు కానీ ఎవడని పుట్టినాడు. అంచేత వాళ్ళు ఏం మాడాలో వాళ్ళకి తెలియట్లేదమ్మా. ఎవడు మట్టుకడ మైకేల్ జాక్సన్లో ఊగిపోవడమే మిగులుతుంది. పిల్లలు పుట్టించండి, సంపద సృష్టిస్తాం, ఏదా ఎలా అన్నదానికి సమాధానం లేదు.
కుప్పం నుంచి కూరగాయలు ఎక్స్పోర్ట్ చేస్తాం, ఇవేనా సార్ ఇవన్నీ?
విమానాలు, విమాన సర్వీసులు, ఇలాంటి కాకమ్మ కబుర్లు చెప్పి ఎన్నాళ్ళు కాలక్షేపం చేస్తారు. అలా సినిమాలో చూడు, మీ ఊరికి సముద్రం తీసుకొస్తామంటే జనాలు గొర్రెల్లా గేసినట్టు అలాంటివన్నీ ఊహించుకుంటుంటే ఆవిడేటి చేస్తాడు. ఇంకా పాతకాలంలో కాంతారావు యుద్ధాలు చేసుకుంటూనే తిరుగుతూ ఉంటే ఎలాగా?
సో ఇప్పుడు ఈ సీట్లు అనౌన్స్ చేసిన దానికి నెక్స్ట్ రియాక్షన్ ఏమైనా వచ్చే ఛాన్స్ ఉంటుందా సార్? లేకపోతే లోపల లోపల వాళ్ళు వాళ్ళే సరిదిద్దుకుంటారా, ఏమన్నా సర్దుకుపోతారా?
ఎవ్వరు సరిదిద్దుకోరు, సరిదిద్దుకునే ఛాన్సులు లేవు. అన్ని చేతులు గాలిపోయి పూర్తిగా ముందుకెళ్ళడమే ఉంది. అయినా ముందుకెళ్తాం, అయినా ముందుకెళ్తాను సరదా పడుతాం. The more you persist will resist. ఖచ్చితంగా ఆగే పైనమే ఇది.
Okay
ఊరికి గాబరా పడి అడవడ పడుతున్నారు, అంతకని ఇంకెళ్ళలేదు.
okay sir, thank you sir Prasad garu.
Thanks అమ్మా.